నీళ్లు తాగుతున్నారా? ఒక్క నిమిషం ఆగండి. మీరు నీళ్లు తాగే విషయంలో ఐదు తప్పులు చేస్తున్నారు. అవేంటో మీరు ఖచ్చితంగా తెలుసుకోవాలి, లేకపోతే మీ ప్రాణాలకే ప్రమాదకరం. నెంబర్ వన్, చల్లటి వాటర్ అండి, కూలింగ్ వాటర్. సరే, ఇప్పుడంటే చలికాలం, కానీ ఎండాకాలం రాగానే మీరు ఏం చేస్తారు? మండే ఎండలో చల్లగా హాయిగా అనిపిస్తుందని కూలింగ్ వాటర్ ఎక్కువగా తాగుతూ ఉంటారు. అసలు ఈ వింటర్లో కూడా కూల్ డ్రింక్స్ తాగే వాళ్ళు ఎంతమంది లేరండి. అలా చన్నీళ్లు తాగటం వల్ల మీ యొక్క జీర్ణ వ్యవస్థ అనే అగ్నిని కాల్చేస్తుంది. ఆ చల్లటి నీళ్లు తాగటం వల్ల రక్తనాళాలు ఇలా ముడుచుకొని పోతాయి, జీర్ణ వ్యవస్థ బాగా దెబ్బతింటుంది. అందుకే ఎప్పుడైనా సరే గోరువెచ్చని నీటిని తాగాలి. ఇక నెంబర్ టూ, పరిగెత్తుతూ నీళ్లు తాగటం. పరిగెత్తి గటగట గటగట నీళ్లు తాగుతూ ఉంటాం, కానీ మన శరీరం దాన్ని స్వీకరించదు. ఒక చిన్న మొక్కకి నీళ్లు పోసినట్లుగా చిన్నగా తాగాలి, ప్రతి గుక్కని ఆస్వాదిస్తూ. ఇక మూడో తప్పు, భోజనం చేస్తూ నీళ్లు తాగటం. ఇది మన యొక్క జీర్ణ వ్యవస్థని, జీర్ణ రసాలని పలుచన చేస్తుంది. భోజనానికి అరగంట ముందు లేదా భోజనం చేసిన గంట తర్వాత మాత్రమే నీళ్లు తాగండి. అప్పుడు మీ శరీరం మీకు కృతజ్ఞతలు చెప్తుంది. ఇక నాలుగో తప్పు, నిద్రపోయే ఒక అరగంట ముందు ఒక కప్పు వాటర్ తాగండి. అలా తాగి పండుకోవటం వల్ల మన రక్తాన్ని శుద్ధి చేస్తుంది, తెల్లారేపాటికల్లా ప్రశాంతంగా ఉంటాం. ఇక ఐదో తప్పు, అతిగా తాగటం లేదా అస్సలు తాగకుండా ఉంటాం. తక్కువ తాగితే మన శరీరం ఎండిపోతుంది, ఎక్కువగా తాగితే కిడ్నీల మీద ఎఫెక్ట్ పడుతుంది. మీ యొక్క దాహాన్ని గమనించండి. అతి వద్దు, అశ్రద్ధ వద్దు. కాబట్టి రోజుకి నాలుగైదు లీటర్లు తగ్గకుండా వాటర్ తాగండి, మీకు ఎటువంటి ప్రాబ్లమ్స్ ఉండవు. నీరు జీవాన్ని ప్రోస్తుందండి. అది ఎలా పడితే అలా తాగితే మన జీవం పోయేలా చేస్తుంది. కాబట్టి అతి వద్దు, అశ్రద్ధ వద్దు. మన ఆరోగ్యం మన చేతుల్లోనే ఉంది. ఈ ఫార్ములాని నమ్మేవాళ్ళు కామెంట్ సెక్షన్లో ఎస్ అని కామెంట్ చేయండి.